టయానికి తాగటానికి ఇదేమన్నా టానిక్కా నాయనా? వాడుంటే ఎప్పుడైనా తాగొచ్చు, ఎక్కడైనా తాగొచ్చు. అరవకుండా నువ్వు వెళ్ళి ఒక స్ప్రైట్ తీసుకురాపో. స్ప్రైట్ అయినా మానేస్తాను కానీ క్వార్టర్ మాత్రం మానేయను.
భార్య, బిడ్డలు, మామ, బామ్మర్ది అనే బంధాలలో తగలపడిపోవటం కంటే కట్టెలలో తగలపడటం చాలా ఉత్తమం. ఎవరు చేసిన కర్మ వారు అనుభవించక తప్పదు. ఇదే జీవిత సత్యం కాంతం. మనము చేసే పనులన్నీ మన దగ్గరికే వస్తాయి కాంతం.
నువ్వు తప్పు చేశావని కాదు జానకి నేను బాధపడుతున్నది. నేను బ్రతికుండగా నిన్ను ఈ స్థితిలో చూస్తున్నందుకు నాలో నేను ఎంత బాధపడుతున్నానో నీకు తెలుసా జానకి? నువ్వు తప్పు చేశావని కాదు జానకి నేను బాధపడుతున్నది. నేను బ్రతికుండగా నిన్ను ఈ స్థితిలో చూస్తున్నందుకు నాలో నేను ఎంత బాధపడుతున్నానో నీకేం తెలుసు జానకి?
నువ్వు తప్పు చేసావని కాదు జానకి నేను బాధపడుతున్నది. నేను బ్రతికుండగా నిన్ను ఈ స్థితిలో చూస్తున్నందుకు నాలో నేను ఎంత బాధపడుతున్నానో నీకేం తెలుసు జానకి?
తప్పు చేశావని కాదు జానకి నేను బాధపడుతున్నది. నేను బతికుండగా నిన్ను ఈ స్థితిలో చూస్తున్నందుకు నాలో నేను ఎంత బాధపడుతున్నానో నీకేం తెలుసు జానకి?
నువ్వు తప్పు చేశావని కాదు జానకి నేను బాధపడుతున్నది. నేను బతికుండగా నిన్ను ఏ స్థితిలో చూస్తున్నందుకే నాలో నేను ఎంత బాధపడుతున్నానో నీకేం తెలుసు జానకి?